నా పేరు బాదంగిరి సాయి, మీ అందరికీ తెలుసు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి వ్యక్తికి, అందరూ ప్రతి పాత్రికేయ మిత్రులకి పరిచయం. అయితే ఏదో ఒక బాదం పాలు అమ్ముకోనికి ఎనభై ఆరులో వచ్చిన నేను నాటకాలు, పత్రిక, రంగస్థలం డైలీ పత్రిక, చేనేత సమాచారం మాసపత్రిక, ఇలా ఎన్నో ఎన్నో చేసి సురభి నాటకాలని మనందరికీ తెలుసు. భారతదేశంలోనే పెద్ద కార్యక్రమం ముప్పై రోజుల పాటు మన నాటకాలు చేయడం జరిగింది. ఈ ప్రయాణంలో నాకు మొదటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టం అండి. పాలకొల్లులో ఉన్నప్పుడు నేను డైరెక్టర్ అవుదామని కథలు రాసుకుని మద్రాస్ కూడా వెళ్ళి వచ్చేసాను. ఆ ప్రయాణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా మన మోహన్ బాబు గారి సినిమా ప్రతిజ్ఞ అనే సినిమాని ఒక బయ్యర్గా నేను ఎంటర్ అయ్యానండి. తర్వాత కుంకుమ తిలకం అనే డిస్ట్రిబ్యూటర్గా నేను చేశాను. అతి చిన్న వయసులో నేను ఇందులోకి వచ్చాను. అలా ఎనభై ఆరులో Vizag వచ్చేసి బాదంపాలు అక్కడి నుంచి మీ అందరికీ పరిచయం అయ్యాను. ఈ ప్రయాణంలో ఇటీవల మరి రెండు వేల పద్నాలుగులో చినుకు అనే సినిమాని ఉత్తరాంధ్ర మొత్తం ఐదు జిల్లాలకి నేనే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నా. అప్పుడు మీటింగ్ ఒక ఇరవై మంది వస్తే అందులో ఒక్కనే మిగిలాను నేనే. లక్ష పాతిక వేలు పెట్టి ఈ ఐదు జిల్లాలకి తీసుకోవడం జరిగింది. నాకు మంచి పేరు సంపాదించి పెట్టింది. అన్ని చోట్ల మార్నింగ్ షో వేసి తీసేశారు, రెండు చోట్ల మాత్రం ఒకరోజు వేశారు. విశాఖపట్నంలో అప్పుడు రాజకమల్ థియేటర్లో సుమారు ఎనిమిది రోజులు ఆడిందండి. Because media కారణంగా మీడియా వారు జనాల్లోకి తీసుకెళ్లారు. తర్వాత ఒక కాలేజీ పిల్లలు తీసుకొచ్చి హౌస్ఫుల్ బోర్డుతో ఆడారు. అదే స్ఫూర్తితో మరి ఆర్వీవి సత్యనారాయణ గారు నాకు మిత్రులు. ఆ ప్రయాణంలో ఆయన ఒకసారి పాట పాడుతుండగా మీరు అల్లూరి సీతారామరాజుకి చాలా బాగుంటారని చెప్పడం, ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకుని మరి ట్రైనింగ్కి వచ్చారండి నా దగ్గరికి. రంగసాయి నాటక గ్రంథాలయం వచ్చి వారం రోజుల పాటు ప్రతిరోజు మంచి శిక్షణ తీసుకున్నారు. తీసుకుని నేను అలా ఉంటారనుకున్నాను. కట్ చేస్తే ఆయన ఒక సినిమా అన్నారు, ఏదో బడ్జెట్ అనుకున్నారు, మరేదో అయింది మరేదో అయింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజున ఒక కోటి యాభై రెండు కోట్లు ఎంత అయింది మనకు అనవసరం. కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇరవయో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని విడుదల చేస్తున్నామండి. అందులో నాదొక నాదొక చిన్న, అంటే దాన్ని ఏమంటారు, ఉడత సాయం అనొచ్చు, మరేది అనొచ్చు, అది కూడా నేను చెయ్యలేను. కానీ ఈ వేదిక మీద ఉన్న కొంతమంది మిత్రుల సహాయ సహకారాలతో ఆ బయ్యర్గా నేను వెంకటేశ్వర థియేటర్లో నేను వేయడం జరుగుతుంది ఇప్పుడు. అయితే మీ అందరికీ నేను రిక్వెస్ట్ ఏంటంటే, ఏంటి ఈ సాహసం బాదంగిరి సాయి చేశాడు, ఎందుకు రిస్క్ చేశాడు అంటే, రిస్క్ కాదండి, కేవలం AlluriSitaramaRaju అనే డెబ్బై తొమ్మిదిలో నేను ఏకపాత్రాభినయం ద్వారా ఈ రంగానికి అడుగుపెట్టానండి. అది నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను, ఐదో తరగతి నరసాపురంలో ఎంటర్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఎప్పుడూ సీతారామరాజు నాతోనే ఉంటానట్టు ఫీల్ అవుతాను. అలాగే చాలామంది పిల్లలకి ఫోన్ ద్వారా AlluriSitaramaRaju డైలాగ్ నేర్పిస్తున్నాను ఇప్పటికీ. అలాగే మా అబ్బాయికి చెప్పాను, మా మనవడికి చెప్పాను, అలాగే పెద్దవారు ఈయన కూడా చెప్పాను. కట్ చేసి సినిమా తీశాను. మరి మరి ఎందుకు మీరు మామూలుగా ఉండొచ్చు కదా, ఆయన హ్యాపీగా సినిమాలో వచ్చి లాభాలు వచ్చిన తర్వాత గ్రంథాలయం కదా నా హితోధికంగా సాయం చేస్తానన్నా అయినప్పటికీ కూడా నేను ఊరుకోకుండా VenkateswaraTheater కాండ్రేగుల ఆదినారాయణ గారు నూట యాభై తొమ్మిది సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు. తొమ్మిది సినిమాలు ఏమో ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఆయనకి ఈ బాధలు తెలుసు కాబట్టి ఆయనకి ఆయన తన మీరు ఉంటానంటే నేను ముందుకు వస్తానన్నాను. తప్పకుండా సాయి గారు మీకు VenkateswaraTheater ఒక్కటే మనం రిలీజ్ చేద్దాం, మిగతా ఐమాక్స్ థియేటర్ ఆయన ఏమన్నారు అని ఆయన దగ్గర మాట తీసుకున్నాను. మొత్తం మీద తీసుకుని అక్కడ మనం డబ్బులు కూడా ఇవ్వాలి, అయినప్పటికీ కూడా ఇబ్బంది అయినప్పటికీ కూడా ముందుకు రావడం జరిగింది. మీరందరూ మాకు చేయవలసిన హెల్ప్ ఏంటంటే సార్, ఈ సినిమాని AlluriSitaramaRaju అనే ఈ చిత్రాన్ని విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూసే విధంగా మనం తీసుకెళ్ళాలి. దానికి మీ సహాయకారం ఏంటంటే ఇప్పుడు పిల్లలు చూడాలి, అట్లాగే మా రాజుల కమ్యూనిటీ ఉంది, అంటే కమ్యూనిటీ పరంగా నేను మాట్లాడట్లేదు. AlluriSitaramaRaju అంటే ఒక విధంగా రాజుల కమ్యూనిటీకి మంచి దేవుళ్ళు అంటే ఆయన. ఇప్పుడు భీమవరంలో మనం పెట్టగానే జనం బాగా వచ్చారు. అట్లాగా ఆయన ఇలాగా ఎక్కడికెక్కడ మనం సర్కిల్ పెంచుకుని మనం వారం రోజుల పాటు వెంకటేశ్వర థియేటర్ అనుకున్నాం. దేవుడి దయ వల్ల జనం మీ అందరి సహకారంతో ముందుకు వస్తే అది నేను ఆనందపడతాను. నాతో పాటు ఆర్బీవీ గారు, అట్లాగే డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు కూడా ఈ రోజు రావడం జరిగింది. ఆయన అందరూ కూడా ఆనందపడతామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ అండి, ఇందులో ఎవరన్నా మాట్లాడితే ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు, అందరూ మాట్లాడాలి. అయితే దయచేసి ఇదంతా మన ఫ్యామిలీ కాబట్టి అందరూ ఒక్కొక్క నిమిషాన్ని మీరు తీసుకుని డెఫినెట్గా దీన్ని చాలా పబ్లిసిటీ మొన్న ఇచ్చాం, ఇప్పుడు ఈ రోజు కూడా బాగా వెళ్ళాలి. మనది కొత్తగా సంస్థ ఏంటంటే రంగసాయి మీడియాని మా గురువు గారు దాసనారాయణరావు గారు పుట్టినరోజు మే నాలుగున ప్రారంభించడం జరిగిందండి. దానికి అడ్వైజర్గా మన నాయనన్న గారు, మన చంద్రశేఖర్ గారు, రాకేష్ గారు అందరికీ కూడా పెట్టుకున్నా. అయితే ఈ యొక్క సినిమా ద్వారానే దాన్ని బయటకు తీసుకొస్తున్నాను. యాక్చువల్గా బ్యానర్ కూడా రావాల్సింది, మా గురువు గారు రాలేదు, అయినప్పటికీ మనం లేట్ అవుతుంది స్టార్ట్ చేశాను. అంటే రంగసాయి మీడియా అనే ద్వారా నాకు ముఖ్యంగా నాకు ఎవరు సపోర్ట్ చేయాలంటే రేపటి నుంచి కాండ్రేగుల ఆదినారాయణ గారు, వీరు సపోర్ట్ కావాలి. ఎందుకంటే ఈ సినిమా అయిపోయిన వెంటనే నాకు మూడు సినిమాలు ఉన్నాయి, అది ఎవరికి తెలియదండి. కాండ్రేగుల ఆదినారాయణ గారు కూడా తెలియదు, అది తెలుసా అండి? తెలియదు. ఈ దీని మీద అనౌన్స్ చేయాలని ఆగాను అనమాట. మూడు సినిమాలు ఉన్నాయి. నెక్స్ట్ బయ్యరా డిస్ట్రిబ్యూటరా ఏంటి నాకు తెలియదు. నాకు వెనకాల కాండ్రేగుల ఆదినారాయణ గారు, శంకర్ ఫిలిమ్స్ అని ఒక ఆయన ఉన్నారండి అనకాపల్లిలో. ఆయన మా నాకు ఒక విధంగా వాళ్ళిద్దరు గురువుల కింద నేను తీసుకుని వాళ్ళ అనుసంధాన వాళ్ళ సూచనలతో సలహాలతో ఈ యొక్క రంగం ఏదైతే ఉందో ఈ రంగసాయి మీడియా ద్వారా చిన్న నిర్మాతలకి, ముఖ్యంగా చిన్న నిర్మాతలకి, అలాగనే అదేం చిన్న నిర్మాతలు ఏం ఇబ్బంది పెట్టట్లా, కానీ తెలియజేయాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి. శంకర్ గారు ఉన్నారు, కొంత అందుబాటులో ఉండకపోవచ్చు, ఆదినారాయణ గారు ఉన్నారు, బాగా అందుబాటులో ఉంటారు, బట్ నేను వాళ్ళ జేబులో ఉంటాను. ఆ ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు అంటే ఎక్కువ ఎవరు మాట్లాడి, నేను ఎక్కువగా మాట్లాడుతాను అందరికీ ముందే చెప్పాను. ఆ తర్వాత ఈ చిత్ర ఎవరైతే ఆర్వీవి గారు ఉన్నారో ఆయన ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఇదే విజయ ప్రెస్ క్లబ్లో మరియు వివిధ కార్యక్రమాల్లో మీ అందరికీ కూడా నేను ఒక సింగర్గా సుపరిచితుడిని. మీ అందరికీ కూడా నేను ఈ సినిమా తీయడానికి కారకులైనటువంటి బాదంగీర్ సాయి గారికి నేను రుణపడి ఉన్నాను. నిజంగా అంత అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి స్వాతంత్ర సమరయోధులైనటువంటి AlluriSitaramaRaju గారి యొక్క ఆహార్యంలో నేను సినిమా తీయడమే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సినిమా తీయడానికి నేను ఎందుకు ముందుకొచ్చాను అనేటువంటిది నేను చెప్తున్నా. సూపర్ స్టార్ కృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంటే యాభై యాభై సంవత్సరాల క్రితాన ఒక అద్భుతమైనటువంటి సినిమా తీశారండి. ఆ సినిమాని పెద్దలందరూ చాలాసార్లు చూశారు, చూసిందే పదే పనిగా చూస్తూ ఉన్నారు. కానీ నేటి యువతరం ఆ సినిమాని చూడలేదు చాలామంది, ఎవరిని అడిగినా. సో కొత్త సినిమా రూపంలో మళ్ళా ఒకసారి నిర్మి పునర్నిర్మితమైనట్లయితే స్టోరీ అదే అయినా సరే ఒక్కసారి సీతారామరాజు గారు చేసినటువంటి విషయాలు, సీతారామరాజు గారు కష్టపడినటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు ఇంకొకసారి తెలియపరుద్దామనే ఉద్దేశంతో చేయడం. దీనికి నాకు అన్ని రకాల అండదండలుగా మా సాయి గారు, అలాగే మొత్తం అంతా మిత్ర బృందం, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా నాకు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఈ విషయంలో, ఈ సినిమా విషయంలో నాకు అసలు ఏమీ తెలియదు. ఇది నాకు మొదటి సినిమా అండి. కృష్ణ గారు తీశారంటే ఆయనకి వందో సినిమా, నాది ఒకటో సినిమా. నేను ఈ సినిమాని తీసేటప్పుడు ఎలా తీయాలో కూడా తెలియని పరిస్థితుల్లో మా డైరెక్టర్ గారు అయినటువంటి డెక్కల నరేష్ గారు చాలా ధైర్యాన్ని ఇచ్చి, ఆయన పూర్తిగా ఫ్యామిలీకి కూడా చాలా దూరంగా ఉండి నాతో పాటు ఉండిపోయి దీన్ని పూర్తిగా స్క్రిప్ట్ ఇవన్నీ రాసి చాలా అద్భుతంగా కష్టపడ్డారు. లొకేషన్ సృష్టి అంటే అన్ని రకాలుగా కూడా చాలా చక్కటి చాతుర్యంతో అడుగడుగునా కష్టాలు వచ్చిన అన్ని కష్టాలని అతని యొక్క ఎక్స్పీరియన్స్తో, ఆ సినీ పరిశ్రమకున్న సంబంధాలతో అన్నింటినీ తొలగి తొలగిపోయేలా చేశారు. నిజంగా great thing of my director Dekkala Naresh గారు. అలాగే నా పక్కనే ఉన్నటువంటి డిఓపి గారు, ముందుగా డిఓపి గారు ఫరూక్ ఖాన్ గారు చేశారు. తర్వాత మేజర్ రోల్ అంతా కూడా వినీత్ ఆర్య అనేటువంటి మన వైస్ విశాఖపట్నం వాసి, వయసులో చిన్నోడే కానీ ప్రతిభలో చాలా ప్రతిభావంతుడు. చాలా చక్కటి కెమెరా యాంగిల్స్ ఇవన్నీ తీసి అది పెద్ద సినిమాల్లో ఒక బాహుబలి సినిమాల్లో లాంటి సినిమాల్లో ఉన్నటువంటి సీన్స్ అంతా ఆ యాంగిల్స్ ఆ లైటింగ్ సిస్టమ్స్లో చేయడం అవన్నీ యాంగిల్ కెమెరా యాంగిల్స్ పెట్టారని చెప్పి చాలామంది చెప్పగా నేను మీకు చెప్తున్నాను. సినిమా టేకింగ్ అంతా కూడా చాలా బాగుంది, పేరు తెచ్చారు ఆయన. అలాగే ఒక సెట్లో అయితే ఈశ్వర్ గారు, ఒక మేకప్ మన పోని, వీళ్ళందరూ కూడా సినిమా నా సినిమా తీయడానికి చాలా చక్కగా సహకరించారు. ఆ లొకేషన్స్ అయినట్లయితే నా చిన్న సినిమా కాబట్టి పెద్ద పెద్ద సెట్లు వేసేటువంటి శక్తి సరిపోలేదు. అంటే ఒక ప్రతి సినిమాని కూడా న్యాచురల్గా ఒక సెట్ వేసుకోవచ్చు. వంద సంవత్సరాల క్రితాన, ఐదు వందల సంవత్సరాల క్రితాన ఎలా ఉండేది అనేటువంటి ఊహా చిత్రం చేసుకుని డైరెక్టర్ గారి యొక్క ఊహని ఒక సెట్ వేసే వాళ్ళంతా కూడా సెట్లు వేసి చేయొచ్చు. కానీ చాలా ఖర్చుతో కూడినటువంటి విషయం. రామోజీ ఫిల్మ్ సిటీలోనే అక్కడ పెద్ద సిటీస్లో చేయాలి. అక్కడికి సెలబ్రిటీస్ ఇంకా యాక్టర్స్ అందరూ వచ్చి యాక్ట్ చేసి వెళ్ళిపోతుంటారు. గ్రాఫిక్స్లో కొంత ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు తెలియని విషయమేం కాదు. కానీ చిన్న సినిమాల వాళ్ళకి కోట్లు ఖర్చు పెట్టలేక న్యాచురల్గా ఏదైనా లొకేషన్ దొరికినట్టయితే మనకి ఖర్చు తగ్గుద్ది. అంటే నిజంగా నా సినిమాకి ఖర్చు ఎంత అంటే ఒక ట్వంటీ క్రోర్స్ అని చెప్పుకోవచ్చు సెట్ వేసినట్టయితే. ఎందుకంటే సెట్ ఖర్చు అవుతుంది అన్నమాట, గ్రాఫిక్స్ ఖర్చు అవుతుంది. ఇరవై కోట్ల సినిమాని మేము రెండు కోట్లు తీసామంటే దాని worth of the film is twenty క్రోర్సే. కానీ తీయడంలో ఉన్నటువంటి మేము న్యాచురల్ ప్లేసెస్కి వెళ్ళిపోయాం కాబట్టి తక్కువ తక్కువలో అయినట్టుగా అయ్యింది నిజంగా. సో ఆ దానికి that credit goes to my cine technical team team. మేమంతా కూడా ఆరు నెలలు కష్టపడి తిరిగి ఆ లొకేషన్స్ అంటే వెళ్ళలేని ప్రదేశాల్లో మోకాళ్ళ బురదలో కార్లు బళ్ళు అన్నీ కూడా వర్షం పడితే వెళ్ళలేము రాలేము కొట్టుకోలేదు. అలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి సినిమా తీయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు అందరూ ఆ తాండాలు కూడా చాలా సహకరించారు. ఈ సినిమాకి మ్యూజిక్ కూడా పవన్ చిప్పాడ అండ్ త్రినాథ్ గారు, మంత్రి త్రినాథ్ గారు వహించారు. అలాగే లిరిక్స్ అంతా తుమ్మల శివాజీ అండ్ ఈవీఆర్ శాస్త్రి గారు వీళ్ళందరూ కూడా చాలా సహకరించి నా సినిమాని ఈ రోజున బయటికి తీసుకొచ్చినందుకు నేను చాలా రుణపడి ఉన్నాను వీళ్ళందరికీ కూడా. అయితే ముఖ్యంగా చెప్పేటువంటి ఒక విషయం ఏంటంటే ఈ సినిమా అందరూ చూడాలంటే మాత్రం మీరందరూ నాకు నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. నేను పేరు పేరున మీ అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే ఎక్కువ తెలిసేలాగా నిజంగా ఒక ఆర్టిస్ట్ కానీ ఒక ఒక వ్యవస్థ ఈరోజు సినీ పరిశ్రమ కూడా ఇలాంటి సినిమాలు రేపు పొద్దున మళ్ళా నిర్మాతలు చిన్న చిన్న నిర్మాతలు ఒక మంచి సినిమా తీయాలి Vizag నుండి ఆర్వీవి గారు తీసిన సినిమా బాగుంది అందరూ చూశారు అని అనిపించుకోవాలంటే దానికి నిజంగా కారణం ఏంటంటే మీరే. ఎందుకంటే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుని పెద్ద పెద్దగా చేయాల్సినంత ఇది దీనికి కష్టం అవుతుంది. మీ ద్వారా వెళ్ళిందంటే ప్రజల్లోకి రోజు కొంచెం కొంచెం ఏదో ఒక ఆర్టికల్ ఏదో రూపంలో కనుక కొంచెం కొంచెం ప్రజలకి రీచ్ అయ్యేలా చేసినట్లయితే సినిమా బ్రతుకుతుంది, సినిమా బాగా పైకి వెళ్తుంది. తద్వారా ఎంకరేజ్మెంట్ The next coming generations of మన నిర్మాతలకు కూడా బాగుంటుంది. తద్వారా మన విశాఖపట్నంకి మంచి ఇండస్ట్రీ తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందరం బాగుపడతాం, అందరం అనే ఉద్దేశంతో మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ అందరూ అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పడం జరిగింది. ఇందులో చాలా మంచి పాట ఒకటి ఇందులో డిజైన్ చేశామండి. ఈ దేశం యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఈ దేశాన్ని దేశంలో ఒక మంచి స్వాతంత్ర సమరయోధులు నమోస్తుతే నమోస్తుతే భారతమాత సమస్త ప్రపంచ ప్రజ సన్నద్ధ చరిత అనేటువంటి ఒక మంచి తెలుగు పదజాలంతో హిమాలయ పర్వతాల్లో సీతారామరాజు గారు ప్రయాణం చేస్తూ భారతమాతను ఉద్దేశించి పాడినటువంటి పాట చాలా చాలా this is Mani Ratnam లాంటిది. ఆ పాటను విద్యార్థులందరూ కూడా నేర్చుకున్నట్లయితే వాళ్ళకి నేను గిఫ్ట్లు కూడా వాళ్ళకి నేను వచ్చే సంవత్సరం ఆగస్టు పదిహేనుకి పిల్లలందరికీ కూడా నేను ఇస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సైకిళ్ళని, రకరకాల పుస్తకాలని ఇవన్నీ కూడా బాగా పాడిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇస్తాం. సో విద్యార్థులందరూ ఈ పాట నేర్చుకోవడం
నమస్కారాలు. ఏదైతే రంగసాయి మీడియా బాదంగిరి సాయి గారు ఈ సినిమాని రిలీజ్ చేయడం నిజంగా అభినందనీయం. ఒక మంచి సినిమాని ప్రేక్షకులు చూడాలి, నేటి యువతరం చూడాలి అని ఒక సంకల్పంతో ఈరోజు ఆయన సొంతంగా వెంకటేశ్వర రిలీజ్ చేస్తున్నారు. దీన్ని ఒకటే చెప్పాను, నా పూర్తి సహ సహకారం మీకు అందిస్తాను సార్. ఒక మంచి సందేశాన్ని నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ ఎంతో మంది మహనీయులు పోరాడారు. దాంట్లో అల్లూరి సీతారామరాజు గారు ఒకరు. మరి అలాంటి జీవిత చరిత్ర ముఖ్యంగా ఆయన మన ప్రాంత వాసి, సో ప్రజలు తెలియాలని ఒక సంకల్పంతో ఆయన వచ్చిన దానికి నిజంగా అభినందనీయం. నా మిత్రుడు ఆర్వీ సత్యనారాయణ ఒక సాహసయాత్రగానే ఈ సినిమా తీశారు. అండ్ డెఫినెట్గా ఇవాళ చాలా మంది ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆర్వీ సత్యనారాయణ అంటలేదు, అల్లూరి సీతారాం మళ్ళీ పుట్టాడేమో అని చెప్పి ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారు. డెఫినెట్గా ఆయన రూపురేఖలు కానీ ఇది కానీ సేమ్ అల్లూరి సీతారామరాజుతో ఉన్నాయి తప్ప ఇది కాదు. అలా ఈ సినిమా డెఫినెట్గా విజయం సాధిస్తా నమ్మకం నాకు ఉంది. ఈ సినిమా నేను చూడటం జరిగింది. డెఫినెట్గా విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇది కానీ డైరెక్టర్ గారు కానీ బ్రహ్మాండంగా తీశారు. ఫోటోగ్రఫీ కానీ అద్భుతంగా ఓ పాట కూడా ఉంది, నేషనల్ అవార్డుగా పాట వెళ్తుంది. డెఫినెట్గా మన ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ పేరు ప్రపంచ స్థాయిలో పెట్టి పాట కాబోతుంది. డెఫినెట్గా ఈ సినిమా బ్రహ్మాండ విజయం సాధిస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇది చిన్న సినిమా కావచ్చు, కానీ చిన్న సినిమాయే రేపు పెద్ద సినిమాగా మారి ఆంధ్రప్రదేశ్ సినీ పరిశ్రమ రూపురేఖ మా సినిమా అవుతుంది మనం చేస్తాం. జై హింద్.
అయినటువంటి స్టోరీ ఈ సినిమాలో చిత్రీకరించడం జరిగింది. AlluriSitaramaRaju గారు నిజంగా జీవితంలో ఏమేం పనులు చేశారు, ఎలాగా ఆయన యొక్క ప్రాణత్యాగం అయింది అయింది అనేటువంటి విషయం కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇందులో దేశభక్తి గీతం అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రధాన పాత్ర. ప్రతి విద్యార్థి విద్యార్థిని తెలుసుకోవాల్సినటువంటి విషయం నమోస్తుతే నమోస్తుతే భారతమాత అంటూ భారతదేశం మీద ఒక చక్కటి పాట ఉన్నది. ఆ పాటను చూడటానికైనా, AlluriSitaramaRaju గారిని చూడటానికైనా, AlluriSitaramaRaju గారి మీద ప్రేమతో ఈ సినిమా చూడండి.
అయినటువంటి స్టోరీ ఈ సినిమాలో చిత్రీకరించడం జరిగింది. AlluriSitaramaRaju గారు నిజంగా జీవితంలో ఏమేం పనులు చేశారు, ఎలాగా ఆయన యొక్క ప్రాణత్యాగం అయింది అయింది అనేటువంటి విషయం కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇందులో దేశభక్తి గీతం అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రధాన పాత్ర. ప్రతి విద్యార్థి విద్యార్థిని తెలుసుకోవాల్సినటువంటి విషయం నమోస్తుతే నమోస్తుతే భారతమాత అంటూ భారతదేశం మీద ఒక చక్కటి పాట ఉన్నది. ఆ పాటను చూడటానికైనా, AlluriSitaramaRaju గారిని చూడటానికైనా, AlluriSitaramaRaju గారి మీద ప్రేమతో ఈ సినిమా చూడాలి.